భారత్ లో మొదలైన అంతర్యుద్ధం, పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని మించిన ముప్పు మన దేశంలోనే దాగుందా? మన శత్రు దేశమైన పాకిస్తాన్ పెంచి పోషించే ఉగ్రవాదులని మించిన శత్రు సైన్యం మన దేశంలోనే ఉందంటే మీరు నమ్ముతారా? నమ్మశక్యంగా లేకపోయినా భారత పౌరులందరూ వీలైనంత త్వరగా అర్థం చేసుకుని జాగ్రత్త పడాల్సిన నిజమిది. ఒకప్పుడు చైనాతో యుద్ధం జరుగుతుంటే భారతదేశంలోని కమ్యూనిస్టు వర్గాలు చైనాకి అనుకూలంగా నిరసనలు, ధర్నాలు చేసి సైన్యాన్ని, ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాయి. అలాంటి సంఘటనలే ఇప్పుడు నయా భారత్లో పునరావృతం కాబోతున్నాయి అనిపిస్తుంది. ఇవి నేను అనాధారితంగా ఏదో నోటి మాట కొద్దీ చేస్తున్న వ్యాఖ్యలు కావు. గత కొద్ది రోజులు, నెలలుగా దేశంలో అనేకానేక కారణాల చేత జరుగుతున్న వివాదాలు, విధ్వంసాలపై దేశంలోని ప్రజలు, పార్టీలు, రాజకీయ నేతలు ఎలా స్పందించారు, ఎక్కడ ఏమని ప్రస్తావించారు అన్న వివరాలన్నీ పరిశీలిస్తే మీకే అర్థమవుతుంది నేనన్న మాటల్లో తప్పు ఏమాత్రం లేదని. అసలు ఎక్కడి వరకు వెళ్లాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ 4 రోజుల క్రితం జరిగిన పహల్గామ్ అటాక్నే తీసుకుందాం. కేవలం హిందువులే టార్గెట్గా జరిగిన ఆ మతోన్మాదపు మారణకాండ గురించి మనందరికీ తెలిసిందే. ఈ యాంత్రికపు జీవితంలో ఉండే టెన్షన్స్ నుంచి కొన్ని రోజులు విరామం తీసుకుని సరదాగా కుటుంబంతో గడపడానికి వెళ్లిన అమాయకపు ప్రజలని, అందులోనూ హిందువులని మాత్రమే టార్గెట్ చేసుకుని అమానవీయంగా మత నిర్ధారణ చేసుకుంటూ జరిగిన మతోగ్రవాద మారణకాండ గురించి తెలిసిన ప్రతి భారత పౌరుడి నెత్తురు ఆవేశంతో మరిగిపోతుంటే, ఇదే నేలపై బ్రతుకుతూ ఇక్కడ తిండి తింటూ సెక్యులరిజం పేరుతో ఆ ఉగ్రవాద దేశానికి, వర్గానికి కొమ్ము కాసే కొందరు మనుషులు, పార్టీలు, అధికార నేతలు దీనికి కారణం మన దేశం యొక్క భద్రతా నిర్వహణ లోపమని, ఈ దాడులకు పాకిస్తాన్కు సంబంధం లేదని, దేశంలో జరిగిన ప్రతి సంఘటనకి పాకిస్తాన్ను కారణంగా చూపించడం కరెక్ట్ కాదని అంటూ ఆ దేశాన్ని వెనకేసుకొస్తున్నారు. మరికొందరు ఇంకా తెలివిగా అక్కడ జరిగిన మారణకాండని హిందూ సమాజం అండ్ బీజేపీ పార్టీ తమ స్వలాభం కోసం మత విద్వేషపు హత్యలుగా చిత్రీకరిస్తున్నారని, అక్కడ అలాంటి మత నిర్ధారణ జరగలేదని, ఉగ్రవాదులు అసలు మతమే చూడరని, బీజేపీ నాయకులు కావాలని మృతుల కుటుంబాలకు డబ్బాస చూపించి ఇలా మాట్లాడిస్తున్నారని అంటూ తమ వక్ర బుద్ధిని బయటపెడుతున్నారు.
అదలా ఉంటే కొందరు హిందువులు ఈ పహల్గామ్ అటాక్ తర్వాత దేశంలో కొన్ని చోట్ల పాకిస్తాన్కు వ్యతిరేకంగా ర్యాలీలు చేయడం, రోడ్లపై పాకిస్తాన్ జెండాలను అతికించడం వంటివి చేసి పాకిస్తాన్పై నిరసనను వ్యక్తం చేశారు. అది చూడగానే పోలీసుల కంటే ముందుగానే మన దేశంలోకి అక్రమంగా జొరబడ్డ బంగ్లాదేశ్, పాకిస్తాన్కు చెందిన ముస్లిమ్స్ ఆ ర్యాలీలను అడ్డుకోవడం, రోడ్డుపై ఉన్న పాకిస్తాన్ జెండాలను స్వయంగా వారే తొలగించడం చేసి వారి మద్దతు పాకిస్తాన్కు ఉంటుందని బహిరంగంగానే తెలిపారు. బెంగాల్లో ఇదే రకమైన సంఘటనలో మన త్రివర్ణ పతాకాన్ని రోడ్డుపై అంటించి అవమానపరచాలని చూసిన దేశ ద్రోహులని ఖండిస్తూ పాకిస్తాన్ జెండాని కూడా రోడ్డుపై అంటిస్తే అప్పటిదాకా మన దేశ జెండా అంటించినందుకు గొడవ జరిగినా పట్టించుకోని పోలీసులు పాకిస్తాన్ జెండా గురించి వాగ్వాదం మొదలవగానే వెంటనే రియాక్ట్ అయ్యి ఆ ఘటనా స్థలానికి వచ్చి హిందువులదే తప్పు, ఇలాంటి సెన్సిటివ్ ప్లేస్లో మత విద్వేషాలను రెచ్చగొట్టే పనులు చేయకూడదు, పరాయి దేశ పతాకాన్ని ఇలా అవమానపరచకూడదు అంటూ పూర్తిగా తప్పు హిందువులదే అన్నట్టుగా మాట్లాడుతూ పోలీసు వారు చూపించిన పార్షియాలిటీని చూస్తేనే అర్థమవుతుంది అక్కడి అధికార పార్టీ పాకిస్తాన్కి ఎంత మద్దతుగా ఉందో అన్నది. తెలంగాణ, కర్ణాటక ఇంకా ఇతర రాష్ట్రాలలో కూడా పాక్పై జరిగే నిరసన చర్యలకు వ్యతిరేకంగా రోహింగ్యాలు, మిగిలిన ముస్లిం వర్గాలు బహిరంగ మద్దతు తెలిపారు. కర్ణాటకలో బజరంగ్ దళ్ నిర్వహించిన పాకిస్తాన్పై నిరసన చర్యని కూడా ఇలానే పోలీసులు అడ్డుకుని ఇది కమ్యూనల్ వైలెన్స్ కిందకి వస్తుంది, మీరిలా చెయ్యకూడదంటూ వాళ్ళందరినీ అదుపులోకి తీసుకున్నారు. అంతేకాక అక్కడి సీఎం కూడా ఈ ఉగ్రవాద దాడికి కేవలం భారత్ భద్రతా వైఫల్యమే కారణమని, పాకిస్తాన్ని నిందిస్తూ యుద్ధం చేయాలని అనుకుంటే అందుకు మేము సిద్ధంగా లేమని చెప్తూ మీడియా వారధిగా పాకిస్తాన్కి తన మద్దతును తెలిపారు. ఇక తమకి దేశం కంటే తమ మతం ముఖ్యం, షరియా ముఖ్యం అని చెప్పే ఎన్నో కోట్ల మంది మన దేశంలో ఉన్నారు. క్రికెట్ మ్యాచ్లో ఇండియా గెలిస్తే జెండా ఎగరేశామని దాడి, శ్రీరామనవమికి ఊరేగింపు చేస్తే దాడి, ఇలాంటి ఉన్మాద మనస్తత్వం కలిగిన వారు మన చుట్టూ ఉండగా ఇప్పుడు పాకిస్తాన్ మీద దాడి చేస్తే ఆ కోపంలో హిందువుల మీద దాడికి దిగకుండా ఉంటారా? అంతేకాదు, ఈ పహల్గామ్ అటాక్ గురించి పాకిస్తాన్లోని ఓ న్యూస్ ఛానల్లో జరిగిన డిబేట్లో భారత్ నుంచి కాశ్మీర్ను విడగొట్టడానికి వెస్ట్ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ, కాంగ్రెస్, లెఫ్ట్ తదితర పార్టీలు పాకిస్తాన్కు సహకరిస్తాయని అక్కడి అధికారులే స్వయంగా చెబుతున్నారు అంటే అర్థం చేసుకోవచ్చు పాకిస్తాన్కు మన దేశం నుంచి ఎలాంటి మద్దతు లభిస్తుంటే వారు ఇంతటి దారుణాలకు ఒడిగడుతున్నారో అన్నది.
అసలు ఆ ఉగ్రవాదుల కంటే దేశభక్తి లేని ఇలాంటి మనుషులు, పార్టీలు, నేతలే మన దేశానికి ఎంతో చేటు. అందరూ పాకిస్తాన్పై యుద్ధం ప్రకటించి దాన్ని నాశనం చేయాలి అనుకుంటున్నారు. కానీ నిజానికి పాకిస్తాన్ కంటే ముందు మన దేశంలోనే ఉంటూ శత్రు దేశానికి సపోర్ట్ చేసే ఇలాంటి మతోన్మాద శక్తులని ఏరిపారేయాలి. అసలు ఇలాంటి వాళ్ళ అండ ఉండబట్టే కదా ఎందుకు కొరగాని ఆ శత్రు దేశాలకి, ఉగ్రవాద వర్గాలకి అంత ధైర్యం వచ్చింది. వీళ్ళే గనక దేశంలో లేకుంటే అటువంటి పాకిస్తాన్లు 100 పుట్టినా భారత్లోని పిడికెడు మట్టిని కూడా ముట్టుకోలేరు. ఇప్పుడు నేను చెప్పిన సంఘటనలు కేవలం కొన్ని మాత్రమే. ఓ దుష్టత్రయం తమ పదవి వ్యామోహంతో భారత విభజన చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు ఇలాంటి సంఘటనలు చరిత్రలో కోకొల్లలు. మనం తవ్వే కొద్దీ ఇలాంటి నేరాలు, ఘోరాలు ఎన్నో బయటకు వస్తాయి. మరి వీటికి అంతమెప్పుడు అని మీరు అంటే, ఆ దుష్టత్రయం వారి వారసత్వ పార్టీ నేతలు కలిసి బలవంతంగా హిందువుపై కప్పిన సెక్యులరిజపు ముసుగుని వదిలించుకుని హిందువులంతా మన దేశం కోసం, మన ధర్మం కోసం జాగృతమైనప్పుడు అప్పుడు ఇలాంటి మతోన్మాద దాడులు, మారణ హోమాలు ఆగి ఈ భారతావని సస్యశ్యామలమవుతుంది.